బ్రోకలీ టమాటా కర్రీ. బ్రోకలీ క్యాబేజీ జాతికి చెందిన వెజిటేబుల్. బ్రోకలీ మన వెజిటేబుల్ కాదు, foreign vegetable. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బ్రోకలీ టమాటా వేసి కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. బ్రోకలీలో టమాటా, స్వీట్ కార్న్, బఠానీ వేసి తయారు చేశాను. ఇలా కలిపి కొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసే ప్రాసెస్ని చూద్దాము. బ్రోకలీని ఫస్ట్ కట్ చేసాము. మీడియం సైజులో కట్ చేసి ఉడికించాము. వాటర్ వేసి, కొంచెం సాల్ట్ వేసి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో నాన్ స్టిక్ ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. పోపు గింజలు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. స్వీట్ కార్న్, బఠానీ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేగనివ్వాలి బాగా. చిటికెడు పసుపు వేసుకొని వేగిన తర్వాత బ్రోకలీ ఉడికించి పెట్టుకున్నాం కదా బ్రోకలీ, ఆ బ్రోకలీ ముక్కల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. బ్రోకలీ ఆల్రెడీ ఉడికింది కాబట్టి టమాటా కొంచెం మగ్గనివ్వాలి. కొన్ని వాటర్ వేసుకోవాలి. అవి బ్రోకలీ ఉడికించిన వాటర్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి పేస్ట్, రుచికి సరిపడ ఉప్పు, పల్లి పొడి, జీలకర్ర మెంతులు వేయించి చేసిన పౌడరు, గరం మసాలా పౌడరు, అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొబ్బరి తురుముకొని వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఉడికి దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకొని.